Hello, welcome to my channel. This is CK. ఈరోజు మా పిల్లల కోసం mango cake ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాంగో సీజన్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి చేసిన రెసిపీ. మీతో ఒకసారి ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో షేర్ చేస్తాను. దానికోసం 1.5 కప్పు సూజీ రవ్వ, అంటే సన్నం రవ్వని మిక్స్ పట్టుకోవాలి. అలాగే యూస్ చేస్తే అంత పర్ఫెక్ట్గా రాదు. సో కొంచెం మిక్స్ పట్టుకుంటే బాగుంటుంది సూజీ రవ్వని. సో మిక్స్ పట్టుకొని నేను ఫస్ట్ ఏం యాడ్ చేయట్లేదు, దాంట్లోకి ఓన్లీ మిల్కే యాడ్ చేస్తాను. గీ అట్లా ఏమి యాడ్ చేయట్లేదు. ఆయిల్ కానీ గీ కానీ బటర్ కానీ ఎగ్ కర్డ్ ఏమి యూస్ చేయట్లేదు. జస్ట్ మిల్క్ వేసి కలిపేసి పక్కన పెట్టేసేయండి. దీంట్లో ఎగ్ యూస్ చేయాల్సిన అవసరం లేదు, కర్డ్ యూస్ చేయాల్సిన అవసరం లేదు, ఆయిల్ కూడా వేయట్లేదు. జస్ట్ మిల్క్ వేసి ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఇంకా ఒక 1 కప్పు షుగరు, 1 కప్పు మ్యాంగో తీసుకుంటున్నాను. ఓన్లీ 1 మ్యాంగోతోనే చేస్తున్నాను, సరిపోతుంది నాకు అయితే ఆ ఫ్లేవరు. ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు మ్యాంగోని. ఈ ఫ్లేవర్ చాలు, అంతకన్నా ఎక్కువ ఉంటే తినడం కూడా కష్టం. సో 20 మినిట్స్ అయిపోయింది కదా. సో దీంట్లోనే మనం షుగరు మ్యాంగో మిక్స్ పట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేసుకొని ఒక హాఫ్ కప్పు మైదాని యాడ్ చేసుకోవాలి. మైదా వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసేయండి, నేను యాడ్ చేస్తున్నాను. మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? ఈ టేస్ట్కి ఈ షుగర్ సరిపోతుంది 1 కప్పు. ఎందుకంటే హాఫ్ కప్పు మైదా, 1.5 కప్పు సూజీ రవ్వ కదా, 2 కప్స్ కదా. సో 1 కప్పు షుగర్ సరిపోతుంది. Half teaspoon baking soda, half teaspoon baking powder వేసేసుకొని కలిపేసుకోవాలి. మనం మ్యాంగోని షుగర్ని మిక్స్ పట్టుకున్నప్పుడు అది జ్యూసీ జ్యూసీగా ఉంది కదా, సో దాన్ని మనం కలిపినప్పుడు ఈ థిక్నెస్ సరిపోతుంది. ఎక్కువ థిక్ అయితే మిల్క్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కేక్ ట్రేని తీసుకొని దానికి గీ అప్లై చేసుకొని బటర్ పేపర్ వేసేసుకొని దానిపైన కూడా గీ అప్లై చేసుకొని మనం మిక్స్ చేసుకున్నది దాంట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. కంప్లీట్గా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. నేను ఫస్టే మిల్క్ యాడ్ చేశాను, తర్వాత యాడ్ చేయలేను, ఎందుకంటే మ్యాంగోలో ఉన్న జ్యూసినెస్ సరిపోయింది. సో అందుకే మళ్ళీ యాడ్ చేయలేదు. సో అది మీకు తిక్కుగా ఒకవేళ వస్తే యాడ్ చేసుకోండి. సో ఇలా చేసుకున్న తర్వాత మిక్సీ షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకుని దానిపైన డ్రై ఫ్రూట్స్ మీకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేసేయండి. నేనైతే బాగుంటుంది అని కలర్ఫుల్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుందని కొన్ని జస్ట్ ఆల్మండ్స్, బాదం అండ్ కొన్ని సీడ్స్ మాత్రమే యాడ్ చేశాను. సో మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేకుంటే లేదు. పంప్కిన్ సీడ్స్, ఆల్మండ్స్ యాడ్ చేశాను. మీరు కావాలనుకుంటే కాజులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి ఒక 2 స్పూన్ గీ వేస్తున్నాను. ముందుగా నేను ఆయిల్ వేయలేదు కదా, ఇప్పుడు పైనుంచి గీ యాడ్ చేశాను. సో ఒక పెద్ద వెడల్పున్న బౌల్ పెట్టేసుకొని దాంట్లో స్టాండ్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మనము ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఫ్రీ హీట్ అయిన తర్వాతనే మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని దాంట్లో పెట్టేసి క్యాప్ పెట్టేసి ఒక 40 to 45 minutes, 45 minutes అబౌవ్నే పెట్టుకోండి. 45 minutes below cake cook చేయకూడదు. మనం స్టవ్ పైన సిమ్లో చేస్తాం కాబట్టి 45 మినిట్స్ అబౌవ్నే కేక్ని కుక్ చేసుకోవాలి, తక్కువలో చేయకూడదు, అంత కుక్ అవ్వదు. కాబట్టి మీరు కావాలనుకుంటే ఫోర్క్తో టెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన కేక్ అయిపోయింది కదా, ఇంకా తీసేసుకుని కూల్ అయిన తర్వాత చూసేసేయండి. టేస్ట్ కేక్ రెడీ అయిపోయింది కదా. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ నేను షేర్ చేస్తూ ఉంటాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. సో ఇది ఈజీగా నేర్చేసుకోవచ్చు కదా, ఎవరైనా స్టార్టింగ్ చేసే వాళ్ళైనా బిగినర్స్ అయినా ఈజీగా. చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే కదా, ఇంగ్రీడియంట్స్ కూడా నేను ఎక్కువ యూజ్ చేయలేదు. సో ఈ హెల్దీ కేక్ ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలకు కూడా వెరైటీస్ కేక్స్ తిన్నట్టుగా ఉంటుంది. సో బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే వాళ్ళకి నచ్చినట్టుగా ఇలా ప్రిపేర్ చేసి పెడితే తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్దీ ఇంగ్రీడియంట్స్తో ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. కంపల్సరీ మ్యాంగో సీజన్లో తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. బిగినర్స్ కూడా నా వీడియో చూడండి, తప్పకుండా నా స్టైల్లో ప్రిపేర్ చేస్తే మీరు పర్ఫెక్ట్గా ఫస్ట్ టైమే కానీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకుంటారు. చూసారా ఎంత బాగుందో, స్పాంజీ కూడా వస్తుంది, స్మూత్గా ఉంటుంది. కొంచెం మైదా యాడ్ చేశాను కదా, కొంచెం స్మూత్ ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే మైదా యాడ్ చేయకుండా స్మూత్ వస్తుంది, కానీ మైదా యాడ్ చేస్తే కొంచెం ఇంకెక్కువ స్మూత్గా ఉంటుంది. సో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకు చాలా నచ్చుతుంది. ఓకేనా, thank you so much. చూసి మీరు మీ స్టైల్లో మీరు ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ మ్యాంగో రెసిపీలో ఇది ఒక అన్ని రెసిపీస్ ట్రై చేస్తాం కదా సీజన్లో, ఇది కూడా ట్రై చేయండి. Thank you. కొంచెం ఓపిక పట్టండి, వేడిగా ఉంటుందేమో. అది సరిగ్గా కూర్చోవచ్చు కదా. నీకా
కూల్ అయితే ఇంకా బాగుంటుంది. నేను కూల్ అయిన తర్వాత తింటా.
బాగుందా? సూపర్గా ఉందా?
నేను
మరి కూల్ అయిన తర్వాత తింటా అని చెప్పి ఇప్పుడే తినేస్తున్నావు కదా అంతా.
జస్ట్ టేస్ట్ కోసం.
బాగుందా? ఏది బాగుంది, చాక్లెట్ కేకా ఇదా?
I can.
బర్త్డే కేక్ లాగా వేసేసావా? సరే ఓకే, వెయిట్, ఇదిగో ఇదిగో, ఆగా. ఆపరేషన్ చేస్తున్నావు, కేక్ తింటున్నావా? ఏంటది,
కేక్
బాగుందా? భలే ఆపరేషన్ చేస్తున్నావు.
ఉంది.
స్వీట్గా ఉందా? బాగానే ఆపరేషన్ చేస్తున్నావు కేక్కి. మొత్తం అయిపోయిందో, తనకి పెద్ద పీస్ ఇచ్చాను కదా. చూడు,
సమర్పిస్తున్న వారు మన సత్య. ఇప్పుడు పొన్నూరులో కూడా. Powered by Oxyleader launcher.
పిల్లలకి ఇష్టమైనవన్నీ ఇంట్లోనే చేసి పెడితే ఇలా ఇష్టంగా తింటారు,
రెండు కొంటే ఒకటి ఉచితం. Prisma range of cotton wears. Ramesh Lungis వారి రాయల్ టచ్ కలెక్షన్స్ కడితే రమేష్ లుంగీసే కట్టాలి.
బయట కొనాల్సిన పని లేకుండా.
Beauty partner Dafra organic colour wear 55 shades.
సూపర్.
అవునామా, thank you మా, thank you thank you.
Special partner Denma deodorant.